అందరికీ నమస్కారం అండి. నేను మీ లావణ్య, HEALTHY FOOD LIBRARY ఛానల్కి స్వాగతం. ఈరోజు అదేంటంటే మరొక మంచి రెసిపీ చూపించాలనుకుంటున్నాను.
మీకు మసాలా పొడి దాని
దాన్ని చికెన్లో కానీ మటన్లో కానీ అన్ని కూరల్లో కూడా వేసుకోవచ్చు. దాన్ని నా స్టైల్లో నేను ఇంట్లో ఎలా తయారు చేస్తానో మీకు చూపిస్తాను. దానికి కావలసిన ఇంగ్రీడియంట్స్ నేను ఎలా తయారు చేస్తానో చూడండి.
కావలసిన ఇంగ్రీడియంట్స్: 3 కప్పుల ధనియాలు, అరకప్పు దాల్చిన చెక్క, అరకప్పు ఇలాచి, అరకప్పు జీలకర్ర, అరకప్పు సోంపు, ఒక 20 బిర్యానీ ఆకులు, పావు కప్పు మిర్చి, 1 కప్పు వెల్లుల్లి, 1 కప్పు పల్లీలు, అరకప్పు నువ్వులు, పావు కప్పు ఇలా లవంగాలు, పావు కప్పు షాజీరా, పావు కప్పు బండ పువ్వు, 3 జాజికాయలు, పావు కప్పు మిరియాలు. స్టవ్ను సిమ్లో పెట్టి ముందుగా ధనియాలను దోరగా వేయించుకోవాలి. మాడకుండా చూసుకోవాలి, లేకపోతే మసాలా ఫ్లేవర్ అనేది అంతగా బాగుండదు. తర్వాత ఒక్కొక్క దాన్ని దోరగా వేయించుతూ పక్కన పెట్టుకోవాలి.
మనం మసాలా పొడి తయారు చేసేటప్పుడు బాగా ఘాటుగా ఉండకూడదండి. తినేటప్పుడు మంచి ఫ్లేవరు అలాగే మంచి రుచి ఉండాలి. అందుకనే నేను దాంట్లో మిరియాలు, లవంగాలు చాలా తక్కువగా వేస్తాను. నేను తయారు చేసే ఈ మసాలా పొడిలో ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్స్ ఉంటుందండి. దానివల్ల మసాలా తొందరగా పాడవడం కానీ టేస్ట్ లేకుండా ఉండడం కానీ ఏమి ఉండదు. 6 మంత్స్ వరకు నేను ఫస్ట్ ఏ విధంగా ఉంటుందో అయిపోయే వరకు అదే ఫ్లేవర్తో ఉంటుందండి. స్పెషల్ ఇంగ్రీడియంట్స్ ఏంటో మీకు అర్థమైంది కదండి. ఈ పల్లీలు, నువ్వులు అనేటివి మనకు హెల్త్కి మంచిది, టేస్ట్కి టేస్టీ ఉంటుంది, కూరల్లో చిక్కదనము వస్తుందండి. అందుకనే నేను ఆ రెండు లేకుండా మసాలా అసలే తయారు చేయను. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి నా స్టైల్లో మసాలా పొడి తయారు చేసుకొని మీ ఇంట్లో వాళ్ళందరూ మెప్పి పొందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. బాయ్.